నా పేరు రఘుబాబు అండి, కొండపల్లి. మేము బొమ్మల వర్క్ చేస్తాము. విజయవాడకి ఇరవై కిలోమీటర్ల గ్రామం అండి మాది కొండపల్లి. చిన్నప్పటి నుంచి ఇదే వర్క్ చేస్తున్నాను. స్టేట్ అవార్డు కూడా ఇచ్చారు సార్ నాకు. జగన్ సార్ గురించి చెయ్యాలని ఒక ఇంట్రెస్ట్ మీద నేను ఈ వర్క్ చేసుకుంటా వచ్చానండి. మేము నెల రోజుల నుంచి జగన్ గారు ఇచ్చిన నవరత్నాల గురించి మేము ఇదంతా వర్క్ చేశాం సార్. డ్వాక్రా మహిళలకి రుణమాఫీ, తర్వాత వృద్ధాప్య పెన్షను, బస్సు యాత్ర, ఆరోగ్యశ్రీ, గ్రామ సచివాలయము, తర్వాత ఇటు వచ్చేసి సత్యమేవ జయతే గాంధీ గారిదండి. తర్వాత విద్యా దీవెన సార్, అమ్మఒడి. తర్వాత జగన్ గారు ఇచ్చిన ఇళ్ళు అండి ఇవన్నీ, ఈ జలయజ్ఞము. తర్వాత వచ్చేసి రైతు భరోసా సార్. జగన్ సార్ ఇచ్చిన ఈ మొత్తం నవరత్నాలు మొత్తం మేము ఈ కొండపల్లి బొమ్మల తయారీలో చూపిద్దామని మేము నెల రోజుల నుంచి కష్టపడి చేశాం సార్ ఇదంతా.
నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.